ఆ జగన్మాత స్వయంభుగా వెలిసిన 18 శక్తిపీఠాలలో భద్రకాళి అమ్మవారు ఒకరు. భద్రకాళి అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులు భావిస్తుంటారు. warangal నగరంలో కొలువై ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారి ఆలయం చాళుక్యుల పాలనలో నిర్మించబడింది. ఈ ఆలయంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వర కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మే 9 నుంచి ప్రారంభమైన ఈ బ్రహ్మోత్సవాలు మే 20వ తేదీ వరకు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా అర్చకులు వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఆ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ఆ భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
దగ్గర ఉంటా. ఈ ప్రతి ఇయర్ ఈ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ అమ్మవారు ఎట్లా అంటే కాకతీయుల కాలం నుండి అమ్మవారు ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఈ అమ్మవారిని ఎట్లా మనం మన మనసులో అనుకున్నది ఏమన్నా ఈ అమ్మవారికి మొక్కుని చెప్తే అది నెరవేరుస్తాయని ఇక్కడున్న జనాలు ఈ తెలంగాణలో కాకుండా అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. ప్రతి ఇయర్ ఉత్సవాలు అనేది బాగా బాగా జరుగుతాయి. ప్రతి ఇయర్ వస్తుంటాను నేను. ప్రతి అమ్మవారిని దర్శించుకుంటాం. జరిగింది. అంటే నాకు సీట్ రావాలని గురుకులాల నేను 5th క్లాస్లో మొక్కుకున్నాను, సీట్ రావాలని వచ్చింది. ఇక్కడ చాలా గ్రేట్ గ్రేట్ అమ్మవారు.
నా పేరు చంద్రకళ. మేము ముద్రా సంఘం నుంచి వచ్చినాము. ముద్రా సంఘం వాళ్ళందరూ కలిసి వచ్చి చేశారు పూజలు, అర్చనలు, అభిషేకాలు చేశారు అన్నట్టు. చాలా బాగా అనిపించింది. మేము ఇట్లా రావడం అయితే ఫస్ట్ టైమే. ఇక్కడే ఉంటాం కానీ ఎప్పుడైతే రాలేదు. ఇప్పుడు ఈసారి ఫస్ట్ టైం వచ్చాము. మా ముద్రా సంఘం వాళ్ళు చేస్తున్నారని వచ్చాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా బాగుంది. వాళ్ళకి సేవ కూడా చేస్తున్నారు కదా, చాలా బాగుంది.